ప్రార్థన చేస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. ఆ వన్ డే జరగబోతున్నటువంటి మరి సంఘంలో అందరికీ మంచి ఆరోగ్యాలు ప్రభా, ఆర్థికమైనటువంటి ప్రతి ఒక్క లేమి కొరత లేకుండానట్లుగా నీ కృపా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దీని తర్వాత మరి యూత్ కార్యక్రమాలేమి ప్రభా, మరి హార్వెస్ట్ ఫెస్టివల్ ఏమి, మరి అనేకమైన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉండగా నీ కృపా మీ సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. సంఘంలో ఉన్నటువంటి ప్రభా అన్ని కార్యక్రమాలను జయప్రదం చేయండి, ప్రత్యేకమైన దీవెనలుగా ఉంచండి ప్రభా. నీకు స్తోత్రం, వందనాలు. మాకు ఇచ్చిన మూడు వందల గజాల స్థలాన్ని ఎట్లా ఏం చేయాలో దానికి కావలసినటువంటి సిద్ధపాటు, కావలసినటువంటి ఏర్పాట్లు మీరే జరిగించమని కూడా ప్రేయర్ చేస్తున్నాం ప్రభా. వందనాలు. సంఘం యొక్క ఆలోచనలన్నీ కూడా ఎరిగిన దేవుడు నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇంకా దానికి కావలసినటువంటి కొంచెం ఆర్థికమైనటువంటి లోట్లను సరిచేయండి, చక్కబెట్టమని ప్రార్థన చేస్తూ వందనాలు, కృతజ్ఞత వందనాలు. మా యొక్క బ్యాప్టిస్ట్ సంఘం తండ్రి మరి హయత్ నగర్ను ప్రభా దీవించండి. మందగిరి సంఘాన్ని, సంఘం కింద ఉన్నటువంటి ప్రభా నూట పదమూడు పద్నాలుగు మరి బ్రాంచ్ సంఘాలను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. సంఘంలో అందరికీ కూడా మంచి ఆయువు ఆరోగ్యాలను, క్షేమాన్ని ప్రభా దయచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయక వర్గాన్ని, అలాగే స్త్రీల కమిటీని, మరి యవన బిడ్డలను, అయా మరి చిన్న బిడ్డలను, మరి ఇంకా అనేకమైన కార్యక్రమాలు మరి తండ్రి మేమన్నీ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం. సాయం చేయండి, కృప చూపి కనికరించమని ప్రార్థన చేస్తూ వందనాలు. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో సంఘంలో వాళ్ళందరికీ మంచి ఆయువు ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ స్తుతిస్తున్నాం ప్రభా. హార్వెస్ట్ ఫెస్టివల్ కొరకు, యూత్ వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాము ప్రభా. కార్యక్రమాలన్నీ కూడా మీరే జయప్రదం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈరోజు మరి తండ్రి ప్రత్యేకంగా మరి నాయన దెబోరాను ధ్యానించిన ప్రభా మీకు వందనాలు. ఒక ప్రభా తండ్రి ఇంటికి పరిమితమైనటువంటి కాకుండా సమాజంలో సాంఘికంగా దెబోరా ప్రభా సరళి సరదా చెప్పకుండా కూర్చోవడమే న్యాయం చెప్పడం, దేవుని ఘనమైన మినిస్ట్రీ పరిచర్యను చేయడం అనేటువంటిది ఎంత గొప్ప పనో ఈరోజు మేము వాక్యంలో జ్ఞాపకం చేశాం ప్రభా. మరి మా వాళ్ళందరికీ కూడా అలాంటి అభిషేకం, అలాంటి ధైర్యం, స్థైర్యం ప్రభా, తెలివి, బుద్ధి, జ్ఞానం ప్రభా అనుగ్రహించమని కూడా ప్రార్థన.
చేస్తున్నాము. దేవా, ఎవరైనా ఏ కొరత, ఏ అవసరత, ఏ రకమైన అక్కరలు ఉన్నప్పటికీ కూడా నీ నామమున దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ సంవత్సరం మీరు మాకు ఇచ్చిన మంచి వర్షాల కొరకు కూడా కృతజ్ఞ.